దేవుని నామానికి స్తోత్రాలు. ప్రభు యేసుక్రీస్తు నామములో ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని రెక్కలు అనే అంశమును మనము ధ్యానము చేసుకుందాము. దేవుని రెక్కలు అనగా దేవుని యొక్క రెండు చేతులు. భూమిని ఆకాశమును చేసిన, మట్టితోటి మానవులు చేసిన ఆ దేవుని చేతుల గురించి మనము కొన్ని విషయాలు ధ్యానము చేసుకుందాము. కీర్తన గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయం ఏడవ వచనంలో, దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు అంటున్నారు. దేవునికి స్తోత్రాలు. మనము ఎప్పుడైతే దేవుని సన్నిధికి వెళ్తామో దేవుని యొక్క రెక్కల నీడను ఆశ్రయించు వారముగా ఉంటున్నామని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. ఆ దేవుని ఆశ్రయించినట్లయితే ఆ దేవుని చేతులు మనకు సహాయముగా, సహకారంగా, మనకు రక్షణగా కొనసాగుతూ ముందుకు నడిపిస్తూ ఉంటా ఉంటాయి. ఇక్కడ మనము కీర్తనలు అరవై ఒకటవ కీర్తన కూడా మనము నాలుగో వచనం చూసినట్లయితే, అరవై ఒకటవ కీర్తన నాలుగో వచనంలో నాలుగో వచనంలో నీ రెక్కల చాటున దాక్కొందును అంటున్నాడు. దేవునికి స్తోత్రాలు. కనుక మనం ఎప్పుడైతే ప్రభు సన్నిధికి వెళ్ళి మనము ప్రార్థన చేస్తామో ఆయన రెక్కల చాటుకు మనం వెళ్ళి దాక్కున్న వారముగా అవుతూ ఉంటాంటము. అప్పుడు ఏమైతుంది? ఆయన రెక్కల చాట్ల మనం ఉన్నాము గనుక ఆయన మనకు మరి ఆశ్రయంగా ఉంటూ నడిపిస్తూ ఉంటా అంటాడు. కనుక నీ రెక్కల నీడను ఆశ్రయించుతున్నాను అంటున్నాడు, నీ రెక్కల చాటున దాక్కుందును అంటున్నాడు. దేవునికి స్తోత్రాలు. అదే విధముగా మరి కీర్తనలు పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనం గమనించినట్లయితే, పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, ఒకడు తన కనుపాపను కాపాడినట్లు నన్ను కాపాడుము, నన్ను లయపరచుగోరు దుష్టులు పోగొట్టి కాపాడుము, నన్ను చుట్టుకొని నా ప్రాణశత్రులు చేతకుండా నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము. అంటే ఎప్పుడైతే దేవుని చేతి కిందికి మనం వెళ్తామో, దేవుడు మనం మనము దాక్కున్నప్పుడు ఆయన మనల్ని దాక్కోవడానికి దాచుకుంటాడు తన రెక్కల కింద. దేవునికి స్తోత్రాలు. కనుక ఎంత శత్రువులున్నా, ఎన్ని పరిస్థితులున్నా కానీ ఆయన సన్నిధికి మనం వెళ్ళినట్లయితే, మనము ఆయన సన్నిధిని మనం ఆశ్రయించినట్లయితే, ఆయన సన్నిధిలో దాక్కున్నట్లయితే ఆయన మనల్ని అన్ని రకాలుగా కాపాడుతూ రక్షిస్తూ ముందుకు నడిపిస్తా అంటాడు. ఇక్కడ కీర్తనలు తొంభై ఒకటవ కీర్తన, ఆ కీర్తన తొంభై ఒకటి నాలుగులో కూడా ఒక మాట ఉన్నది. కీర్తన తొంభై ఒకటి నాలుగు, కీర్తన తొంభై ఒకటి కీర్తన నాలుగవ వచనంలో ఏమున్నదంటే, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగును. అంటే నువ్వు ఎప్పుడైతే ఆయన చేతుల కిందికి వెళ్ళి దాక్కుంటావో ఆ రెండు చేతులతోటి దేవుడు నిన్ను కప్పుతాడు. ఆ రెండు చేతులు కప్పిన దేవుడు నీకు ఆశ్రయంగా ఉంటాడు. నీవు ఆయన ఆశ్రయించినందుకు ఆయన చేతులతోటి నీకు కావలసిన ఏర్పాట్లు చేసుకుంటూ నేను ముందుకు నడిపిస్తా అంటాడు. దేవునికి స్తోత్రాలు. అదే విధంగా ద్వితీయోపదేశ కాండములో కూడా ముప్పై రెండవ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండవ అధ్యాయము ముప్పై రెండవ అధ్యాయము పదకొండవ వచనం మనం గమనించినట్లయితే, ముప్పై రెండవ అధ్యాయము పదకొండవ వచనం పదకొండవ వచనములో చూసినట్లయితే, పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లల పైన అల్లాడుచు రెక్కలు చాపుకుని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయినట్లు యెహోవా వారిని నడిపించును. ఒక పక్షి అయితే ఏ విధంగా తన పిల్లలను రెక్కల మీద మోసుకుంటుందో, నువ్వు దేవునికి ఎప్పుడైతే ఆశ్రయంగా ఆశ్రయిస్తావో, దేవుని చాటున దాక్కుంటావో, దేవుడు ఏం చేస్తాడంటే తన పిల్లలను అల్లాడుచు రెక్కలు చాపుకుని వాటిని పట్టుకున్నట్టు ఆయన తన రెక్కల మీద మరి తన రెక్కల మీద వాటిని మోయినట్లు దేవుడు కూడా నిన్ను ఆ ఆ యొక్క పక్షిరాజు ఏ విధంగా పిల్లలను రెక్కల మీద మరి మోస్తుందో, నీ భారము, నీ కష్టము, నీ బాధ, నీ వేదన, నీ దుఃఖమును దేవుడు మోయడానికి ఇష్టపడుతున్నాడు, సిద్ధంగా ఉన్నాడు. కనుక ఆయన రెండు చేతులలో గాయములు పొందిన దేవుడు కనుక ఆయన రెక్కలను ఆశ్రయించినట్లయితే దేవుడు ఏం చేస్తాడట? మరి నిన్ను ఆ నీ భారం ఆయన శిలువ మీద మోసిండు గనుక ఆయన ఆశ్రయించినందుకు నీ శ్రమలకెళ్ళి, నిన్ను బాధలకెళ్ళి నిన్ను విడిపించి ఆయన నీ బాధలు ఆయన మోయడానికి సిద్ధపడుతున్నాడు. అంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. దేవునికి స్తోత్రాలు. కీర్తనలు అరవై మూడవ కీర్తన ఏడవ వచనం గమనించినట్లయితే, కీర్తన అరవై మూడవ కీర్తన అరవై మూడు ఏడవ వచనం ఏడవ వచనంలో, నీవు నాకు సహాయకుడవై ఉంటివి, నీ రెక్కల చాటున శరణుజొచ్చి ఉత్సాహధ్వని చేసేదను. ఎప్పుడైతే దేవుని మనం ఆశ్రయిస్తామో, దేవుడు ఒక పక్షి రాజు పిల్లని ఏ విధంగా అయితే మరి మోసిండో, మన బాధను దేవుడు మోసినప్పుడు మనము ఉత్సాహిస్తా అంటాం. ఆయన ఆశ్రయించిన తర్వాత నాకున్న ఈ కష్టం, ఈ నష్టం, ఈ బాగా, ఈ బాధ అంతా నిజంగా దేవుడు నాకు దూరం చేసిన చెప్పేసి మనం సంతోషిస్తా అంటాం. కనుక మన జీవితంలో అలాంటి సంతోషంతో మనం ఉండాలని దేవుడు బాగా ఇష్టపడుతున్నాడు. ఆయన రెండు చేతులు నీ కొరకే తన చేతులు చాపి ఆయన చూస్తున్నాడు. నూట నలభై ఐదవ కీర్తనను కూడా మనం చూసినట్లయితే పదహారవ వచనంలో, పదహారవ వచనములో నీవు నీ గుప్పుల్ని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరుచున్నావు. దేవుని చేతిలో సమస్తం ఉన్నది, ఆర్థిక పరమైన అవసరతలు. కనుక మనం ఆయన ఆశ్రయించినట్లయితే ఆయన తన గుప్పిలి నీ కొరకు విప్పి తృప్తికరమైన ఆ మరి జీవించంతగా దేవుడు తన గుప్పిలు విప్పడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు, సహాయం చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఇంకొక మాట సామెతలు పదవ అధ్యాయము ఇరవై వచనం చూసినట్లయితే, సామెతలు పదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యము ఇచ్చును. ఆయన గుప్పిల్లో ఉన్నది. నువ్వు కష్టపడుతున్నావు, నష్టపడుతున్నావు అంటే ఆయనను ఆశ్రయించక కష్టపడుతున్నావు, ఆయన దగ్గర దాక్కో కూడా కష్టపడుతున్నావు. కనుక ఆశీర్వాదము ఐశ్వర్యం అనేది ఆయన గుప్పిలకెళ్ళి విప్పట్లేదు. ఎప్పుడైతే ఆయన చాటున దాక్కొని ఆయన ఆశ్రయిస్తావో ఆయన తన చేతిలో ఉన్న గుప్పిలి నీ కొరకు విప్పుతాడు. దేవునికి స్తోత్రాలు. ఈ కొద్ది మాటలు ప్రభు మన వెనికిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise Lord to all. Thank you.